ఈ వీడియో నేను ఎప్పుడో పోస్ట్ చేయాలి, కానీ నాకు హెల్త్ ఇష్యూ రావడం వల్ల నేనైతే పోస్ట్ చేయలేకపోయినా. ఇంకా నా పుట్టినరోజు అయితే వస్తుందని అయితే చీర కొనుక్కుందాము అనేసి అనుకున్నా. కానీ నేను 2-3 షాపులు తిరిగినా అసలు నాకు చీరలు ఏమీ నచ్చలేదు. ఏ షాపులో చూసినా కట్టిన లాంటి టైప్ చీరలే ఉన్నాయి కదా అనేసి అలా చీర కొనడం డిలే చేసుకుంటూ వచ్చిన. ఆ తర్వాత మా చుట్టాలలో పోచంపల్లి వెళ్దాము అని ఎప్పుడో అన్నారనమాట. ఆ టైంలో నాకు గుర్తొచ్చింది, అరే పోచంపల్లి వెళ్ళి చీరలు తీసుకోవచ్చు అని అనుకున్నా. పోచంపల్లి అనగానే నాకు అనిపించింది ఏంటంటే అక్కడ తక్కువ రేటుకి చీరలు వస్తాయేమో అని అయితే అనుకున్నా. నాకు అంతకుమించి పెద్ద పోచంపల్లి గురించి నాకేం ఐడియా లేదు అసలు. పోచంపల్లికి అయితే ఇంకా బయలుదేరిన, ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట.
ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట.
ఈసారి బర్త్డేకి అసలు మంచి చీర కొనుక్కుందాం, బాగా గ్రాండ్గా చేసుకుందాము అని అయితే అనుకున్నా.
పోచంపల్లి బోర్డు చూసి అరే ఇంకొక కిలోమీటరే ఉంది, ఇంకా 2 కిలోమీటర్లే ఉందని అయితే అసలు ఫుల్ హ్యాపీగా ఎగ్జైట్మెంట్తో వెళ్ళిన. అక్కడ చీరలు అయితే నాకు చూపించారు.
కానీ అక్కడ వాళ్ళు చీరలు చూపించడం స్టార్ట్ చేసిర్రు.
ఒక్క చీర కూడా నచ్చలేదు.
ఫస్ట్ నాకు అసలు చీరలు నచ్చలేదు, ఇంకా బెటర్గా వేస్తారు, ఇంకా బెటర్గా చూపిస్తారని అయితే నేను వెయిట్ చేస్తున్నా.
పైగా ఆ చీరలు 10,000, 5,000, 6,000 ఉన్నాయి.
కానీ ఎంతసేపు వాళ్ళు వేసిన దాంట్లో నాకు పెద్ద నచ్చినట్టు ఏమీ అనిపించలేదు. ఆ తర్వాత ఏదో ఒక 2 చీరలు అయితే నచ్చినాయి. ఆ చీరల రేట్లు అడిగితే నాకు 20,000 చెప్పిర్రు. అసలు ఏదోగా నచ్చింది, పెద్ద గొప్పగా కూడా నచ్చలేదు. దానికి 20,000 చెప్పిర్రు. ఆ తర్వాత మిగతా చీరల రేట్లన్నీ అడిగితే 2,000, 2,000 సారీ 2,000 కాదు, 5,000, 10,000, 15,000, 20,000 అట్లున్నాయి. ఆ రేంజ్లో ఉన్నాయి అన్నమాట చీరలు. ఆ రేంజ్లోనే నాకు నచ్చలేదు, ఎందుకంటే నాకు దాని గురించి తెలియదు అసలు. కాకపోతే చీర బాగుండాలి, నాకు నచ్చినట్టు ఉండాలి, అదో 2-3 వేలల్లో రావాలి అని అయితే నేను అనుకున్నా. ఆ బడ్జెట్కి చీర రాకపోగా 20,000, 30,000, 40,000 ఉన్నాయి, కానీ నాకు చీరలు నచ్చతలేవు. ఇంకా ఇక్కడ పోచంపల్లిలో తీసుకోలేను అనేసి అనుకున్నా. అయినా సరే మళ్ళీ అక్కడ గవర్నమెంట్ది కూడా చేనేత వస్త్ర ఉంటే అక్కడికి కూడా వెళ్ళి అయితే ఒకసారి చీర అడిగితే వాళ్ళు కూడా అదే రేట్ చెప్పిర్రు. ఫుల్ డిసప్పాయింట్ అయిపోయినా. అబ్బా నేను 1000 రూపాయలు అట్లా చీరలు ఉంటాయి అనుకున్నా. నేను ఏమనుకుంటున్నా అంటే తెలియదు అక్కడ చీరల రేట్లు ఇంత ఉంటాయి అని, అసలు నాకు శారీ గురించి ఐడియా లేదు. చూడ్డానికి బాగుండాలి అనే టైపే తప్ప నాకు వేరే తెలియదు. ఇంకా అక్కడ నుంచి అయితే డిసప్పాయింట్గా అయితే బయలుదేరి అయితే ఇక వెళ్ళిన. చివరిలో ఒక షాప్ కనిపించింది నాకు. అక్కడ గద్వాల పట్టు చీర ఒకటి కనిపించింది. అది అడిగిన అనమాట, రేటు 3,000 చెప్పిర్రు. అరే కొంచెం బాగానే ఉంది కదా అనేసి తీసుకుందాం అనుకున్నా. తర్వాత ఇంక 2,000లోనే బయట తీసుకుందాంలే, మళ్ళీ దీనికి కూడా ఎందుకులే అనేసి ఇంక నేను అనుకున్నా. అక్కడ నుంచి మళ్ళీ నేను ఎల్బీ నగర్కి అట్లా వచ్చిన. ఎల్బీ నగర్లో మళ్ళీ శారీ చూసిన. అక్కడ బ్లూ కలర్ శారీ, నేను ఇప్పుడు పిక్ కూడా ఈ వీడియోలోనే పెట్టిన, అది కట్టుకున్నా. అది కూడా నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. దానికంటే ఆ పోచంపల్లిలో గద్వాల చీర బెటర్ కదా అని మళ్ళీ ఎల్బీ నగర్ నుంచి మళ్ళీ పోచంపల్లికి వెళ్ళిన. అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ ఆ గద్వాల చీరే తీసుకున్న. స్వరూప రాణి అంట, ఆమెకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఆమె ఆన్లైన్లో కూడా శారీస్ బిజినెస్ చేస్తుందంట. ఆమె ఆన్లైన్లోనే ఎక్కువ చేస్తుంది వాళ్ళ షాపుల్లో. కాకపోతే అక్కడికి వెళ్ళిన వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ ఇచ్చిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ చీర తీసుకొని అయితే ఇంటికి వచ్చిన. ఈ చీర షాపింగ్లో నాకు అసలు పుట్టినరోజు డేట్ వచ్చేసింది, బ్లౌజ్ కుట్టించుకోలేదు, ఫుల్ డిసప్పాయింట్ అనమాట. ఆ డిసప్పాయింట్లోనే ఇంకా నేను పొద్దున్నే లేచి ఇక పూజ చేసేసుకొని ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేసిన. అక్కడి నుంచి అయితే ఇక నేను లోటస్ టెంపుల్కి వెళ్ళిన. మా పెద్ద అబ్బాయి కూడా రమ్మంటే రాలేదు. ఆఫీస్లో వర్క్ ఉండే, వర్క్ చేసుకొని కేక్ కట్ చేసుకొని గుడికి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. మా అబ్బాయి ఇక అలిగిండు అనమాట, అరే తొందరగా వస్తే సెలబ్రేట్ చేసేవాడిని, నువ్వు ఇంత లేటుగా వచ్చినావు అనేసి. అంటే ఇక ఆఫీస్ అంటే ఇక వర్క్లో పడితే ఇక లేట్ అవుతూనే ఉంటుంది. కానీ నాకు లోటస్ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చాలా అలసిపోయినా. నాకు గోలీ సోడా అంటే చాలా ఇష్టం. అది గోలీ కొడితే వచ్చేసమనే సౌండ్ ఉంటుంది కదా, అది నాకు చాలా బాగా నచ్చుతుంది. అక్కడ గోలీ సోడా అయితే ఒకటి కొట్టుకొని ఇంకా తాగేసి ఇంక అక్కడ నుంచి కొంచెం వెయిట్ చేసిన అనమాట. లైట్స్ వేస్తే ఇంకా బాగుంటుందంట. అంటే సరేలే మీకు కూడా చూపించవచ్చు కదా అనేసి అయితే ఇక నేను లైటింగ్లో కూడా మొత్తం వీడియో తీసిన అనమాట. చాలా బాగా వ్యూ మస్తు ఉందన్నమాట, నాకు బాగా నచ్చింది. సాయంత్రం ఇంటికి వచ్చి మళ్ళీ మా చెల్లి మళ్ళీ రాత్రి కేక్ తీసుకొని వచ్చింది. ఇంకా ఆ కేక్ కూడా కట్ చేసి పాపం తనే వండుకొని వచ్చింది, వంట కూడా చేసుకొని ఇంకా తినేసి కేక్ కట్ చేసుకొని సాయంత్రం సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. కానీ ఈసారి పుట్టినరోజు మాత్రం నేను అంత హ్యాపీగా అయితే చేసుకోలేదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.